Hi guys, sixth class social స్టడీస్లో లాస్ట్ లెసన్ చదివేద్దండి. తొలి తొలి నాగరికతలు. దీని ద్వారా మనం హరప్ప, మొహంజదారో నాగరికతల గురించి అర్థం చేసుకుంటాము. సింధు ప్రజల పట్టణ నిర్మాణ ప్రణాళిక, ఆర్థిక జీవనం, సాంఘిక జీవనం, కళలు, మతం, వ్యాపార వ్యాపారాల గురించి తెలుసుకుంటాము. మరియు ఆర్యుల గురించి, తొలి మరియు మలి వేదకాలంలో రాజకీయ వ్యవస్థల గురించి తెలుసుకుంటాము. చూడండి, తొలి నాగరికతలు సింధు నాగరికత. ఇది క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు వందల వరకు. హరప్ప, మొహంజదారో ఇతర స్థలాలు. ఆర్యుల ఆర్యుల రాక ఇది క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి ఐదు వందలు. ఇవన్నీ ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. తొలి వేదకాలం క్రీస్తు పూర్వం పదిహేను వందల నుండి వెయ్యి. మలి వేదకాలం క్రీస్తుపూర్వం వెయ్యి నుంచి ఆరు వందల సంవత్సరాలు అన్నమాట. ఇవన్నీ నోట్ చేసుకోండి. సింధు నాగరికత, ఆర్యుల రాక, తొలి వేదకాలం, మలి వేదకాలం. ఈ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ ఒక కన్వర్జేషన్ ఇచ్చారు. ఈ కన్వర్జేషన్లో నుండి కొన్ని బిట్స్ ఉన్నాయి, ఇది చదివేద్దాం. కుమారుడు: నాన్న, ఈరోజు వార్తాపత్రిక చదివారా? చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తండ్రి: ఏం జరిగింది? కుమారుడు: తవ్వకాల గురించి ఒక వార్త ఉంది. ఒక ఇంటి నిర్మాణానికి కూలీలు పునాదులు తవ్వుచుండగా శివుని యొక్క విగ్రహం, బంగారు నాణాలు బయటపడ్డాయి. తండ్రి: అది సాధ్యమే, మన దేశంలో కూడా అలాంటివి బయలుపడినాయి. పద్దెనిమిది వందల యాభైలో బ్రిటిష్ ఇంజనీర్లు కరాచీ, లాహోర్ నగరాల మధ్య రైలు మార్గాలు వేయుటకు తవ్వకాలు జరుపుతుండిరి. ఆ తవ్వకాల్లో వేలాది రాళ్లు దొరికినవి. రైలు మార్గాలు వేయుటకు ఈ రాళ్లను ఉపయోగించాలని నిర్ణయించారు. ఆ రాళ్లు ఐదు వేల సంవత్సరాల క్రింద వన్న సంగతి అప్పుడు తెలియదు. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో పురావస్తు శాస్త్రవేత్తలు అక్కడ గొప్ప నాగరికత ఉండేదని గ్రహించారు. దీన్నే సింధు లోయ నాగరిక నాగరికత, హరప్ప నాగరికత అని అంటారు. కుమారుడు: నాన్న, ఆ నాగరికత గురించి నాకు తెలియదు, కొంచెం వివరంగా చెప్పరు. తండ్రి: ఖచ్చితంగా వివరిస్తాను. అంటే విద్యార్థుల్ని లెసన్లోకి ఎలా తీసుకెళ్లాలని ఈ కన్వర్జేషన్ అంతా అన్నమాట. సింధు లోయ నాగరికత. భారతదేశానికి పెద్ద చరిత్ర ఉన్నది. మన దేశానికి సుసంపన్నమైన సంస్కృతి మరియు నాగరికత కలదు. ప్రాచీన ప్రపంచ చరిత్రలో భారతదేశం ఒక సజీవ వస్తు ప్రదర్శనశాల. పంతొమ్మిదవ శతాబ్దం వరకు భారతదేశ చరిత్ర వేదకాలంలోనే ప్రారంభమైందని విశ్వసించేవారు. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో హరప్ప, మొహంజదారో ప్రాంతాల్లో జరిపిన తవ్వకాల వలన మన దేశ చరిత్ర రెండు వేల సంవత్సరాల క్రితమే ప్రారంభమైనట్టు తెలిపి తెలిసింది. వేదకాలానికి ముందే మన దేశంలో ఒక అద్భుతమైన ఆధునిక లక్షణాలు గల నాగరికత ఉందని తెలియవచ్చింది. సింధు నది మరియు ఘాగ్గర్ ఘాగ్గర్ హక్రా నది ప్రాంతంలో సింధులోయ నాగరికత వికసించింది. ఎక్కడ? ఘాగ్గర్ హక్రా నది ప్రాంతంలో సింధులోయ నాగరికత అనేది వికసించింది. ఈ నదులు ప్రవహించిన గుర్తులను ఇక్కడ ఇది రాసుకోండి. సింధు నాగరికత ఎక్కడ వికసించింది? సింధు నది మరియు ఘాగ్గర్ హక్రా నది లోయ సింధులోయ నాగరికత వికసించింది. ఈ నదులు ప్రవహించిన గుర్తులను ఉపగ్రహ దృశ్యాలు మరియు ఇతర ఆధారాల ద్వారా కనుగొనడం జరిగింది. పంజాబ్, హర్యానా, గుజరాత్, రాజస్థాన్ మరియు మహారాష్ట్రలోని సుమారు పదిహేను వందల ప్రదేశాల్లో బయటపడింది. అంతేగాక ఆఫ్ఘనిస్తాన్, పంజాబ్, సింధు, బెలూ బెలూచిస్తాన్, పాకిస్తాన్ ప్రాంతాల్లో కూడా ఈ నాగరికత బయటపడింది. హరప్పా నాగరికత క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుండి పదిహేడు వందల సంవత్సరాల మధ్య వికసించింది. హరప్పా నాగరికత ఏ ఏ సంవత్సరాల్లో? రెండు వేల ఐదు వందల క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుండి పదిహేడు వందల సంవత్సరాల మధ్యలో. మానవుడు ప్రామాణికమైన సౌకర్యాలను అనుభవిస్తూ విద్య మరియు కళల గురించి ఆలోచించగలుగుతాడు. మానవ సమాజం యొక్క పురోగమించిన ఈ దశనే నాగరికత అందురు. పట్టణ ప్రణాళిక. హరప్పా నాగరికత కాలం నాటి సగరాలన్నీయు, సగరాలు కాదు నగరాలు, ఇది ఇక్కడ సా అనబడింది, సారీ. హరప్పా నాగరికత కాలం నాటి నగరాలన్నీ ప్రణాళికాబద్ధంగా నిర్మించబడినవి. నగరాలకు రక్షణగా కోటలు ఉండేవి. పట్టణాల్లో విశాలమైన రహదారులు కలవు మరియు ప్రజలందరికీ మంచినీటి కొరకు బావులు ఉండేవి. మొహంజోదారోలో గొప్ప స్నానవాటిక, ప్రజలందరూ స్నానాలు చేయడానికి విశాలమైన కొలను కలదు. దీనికి నాలుగు వైపులా గదులు కలవు. పవిత్రమైన మత సమ్మేళనాల జరిగే రోజుల్లో ప్రజలందరూ ఒక చోటకు చేరినప్పుడు ఈ స్నానవాటికను ఉపయోగిస్తారు. హరప్పా నగరంలో ఆరు పెద్ద ధాన్యకార ధాన్యాగారాలు మరియు కార్మికులకు నివాస సముదాయాలు కలవు. లోథాల్ నగరంలో పెద్ద నౌ నౌకాశ్రయం కల కలదు. ఎక్కడ? లోథాల్ లోథాల్ నగరంలో పెద్ద నౌకాశ్రయం కలదు. బిట్ రాసుకోండి. మరుగునీటి పారుదల వ్యవస్థ. వారి కాలంలో మంచి ప్రణాళికాబద్ధమైన భూగర్భ మరుగునీటి పారుదల వ్యవస్థ కలదు. ఈ వ్యవస్థను పరిశుభ్రతకు మరియు ప్రజా ప్రజా ఆరోగ్యానికి సింధు ప్రజలు ఇచ్చిన ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి, గృహాలు. హరప్పా ప్రజలు ఎండిన మరియు బాగా కాల్చిన ఇటుకలతో ఇళ్ళు కట్టుకునేవారు. రెండు అంతస్తుల భవనాలు కూడా నిర్మించుకునేవారు. ప్రతి ఇంటికి ఒక బావి మరియు స్థాన స్నానాల గది ఉండేది. ఇంటిలోని వ్యర్థాలను పైపుల ద్వారా ప్రధాన మరుగు కాలువలోకి పంపేవారు. చూడండి, ఈ పిక్చర్ గమనించండి. సింధులోయలోని ఇల్లు ఇలా ఉండేవంట.
ఆర్థిక జీవనం. పత్తి మరియు నూలు వస్త్రాలు నేయడం ఆ కాలంలోని ప్రధాన వృత్తులు. పత్తి మరియు నూలు వస్త్రాలు నేయడం ఏ కాలంలోని ప్రధాన వృత్తులు? సింధు లోయ నాగరికతప్పుడు. సింధు అంటే ఇక్కడ హరప్ప నాగరికత కాలం చూడండి. హరప్ప నాగరికత కాలంలో నగరాలన్నీ ప్రణాళికబద్ధంగా నిర్మించబడ్డాయి, ఒక ప్రణాళిక పరంగా. ఈ కాలంలోనే ప్రత్తి మరియు నూలు వస్త్రాలు నేయడం ప్రధాన వృత్తులు అనమాట. పత్తిని మొ మొట్టమొదట పండించింది వీరే. ఎవరు? హరప్ప నాగరికతలో ఉన్న మనుషులే పట్టిని ప పత్తిని మొట్టమొదటిగా పండించారు. కాల్చిన ఇటుకను తయారు చేయడం వీరి వేరొక వృత్తి, మరియు కాల్చిన ఇటుకలు కూడా తయారు చేయడం అనేది వీరి వీరి యొక్క వేరొక వృత్తి. పశువులు, మేకలు, పందులు, కుక్కలు, గుర్రాలు మరియు గాడిదలను పెంచేవారు. అరేబియా సముద్రంలోని లోథాల్ నౌకాశ్రయం ద్వారా మెసొపొటేమియా, ఈజిప్ట్ మరియు ఇరాన్ దేశాలతో సింధు ప్రజలు బాగా వ్యాపారం చేసేవారు. ఎవరు? సింధు ప్రజలు. సింధు ప్రజలే మొట్టమొదటిగా పత్తి మరియు నూలు వస్త్రాలు ఏది హరప్పా యుగంలో. తర్వాత వీళ్ళే మొదటిగా పత్తిని పండి పండించారు. కాల్చిన ఇటుకలను కూడా తయారు చేశారనమాట హరప్పా ప్రజలు. తర్వాత సాంఘిక జీవనం. స్త్రీలు పురుషులు కూడా అలంకరణ పట్ల శ్రద్ధ చూపేవారు. స్త్రీలు కంఠాభరణాలు, మోచేతి ఆభరణాలు, మోచే చేతి వేళ్లకు రింగులు, గాజులు, చెవి రింగులు, ముక్కు పుడకలు ధరించేవారు. స్త్రీలకు అలంకరణ సామాగ్రి గురించి, పరిమళ ద్రవ్యాల గురించి తెలుసు. ఇదిగోండి వాళ్ళు స్త్రీలు ఎలా అలంకరణ చేసుకుంటున్నారు. ఆహారం మరియు పంటలు. వ్యవసాయం ప్రధాన వృత్తి. వీళ్ళ యొక్క ప్రధాన వృత్తి ఏంటంటే వ్యవసాయమే. అప్పుడు గోధుమ, బార్లీ, ఆముదాలు, బఠానీలు, కాయధాన్యాలు మొదలైన పంటలను పండించేవారు. వినోదాలు: నాట్యం, చదరంగం ఆడడం, సంగీతం, గోళీలు, పాచికలు ఆడడం సింధు ప్రజల వినోదాలు. సింధు ప్రజల వ్యవసాయ ప్రధాన వృత్తి ఏంటి? సింధు ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం. అందుట్లో వాళ్ళు ఏమేమి పండించేవాళ్ళు? గోధుమ, బార్లీ, ఆముదాలు, బఠానీలు, కాయధాన్యాలు. తర్వాత వాళ్ళు ఆడుకున్న ఆటలు చదరంగం, సంగీతం, గోళీలు, పాచికలు వీళ్ళు ఆడేవాళ్ళు అనమాట. ఎద్దుల పోటీలు కూడా వీరి యొక్క ప్రధాన వినోదం. ఎద్దుల పోటీ అనేది వీళ్ళ యొక్క సింధు ప్రజల యొక్క ప్రధాన వినోదం ఏంటి? ఎద్దుల పోటీ. పిల్లలు బొమ్మలు మరియు ఎద్దుల బండ్ల బొమ్మలతో ఆడుకునేవారు. వీరి యొక్క నైపుణ్యాలు చూద్దాండి. చిన్న చిన్న అమ్మ తల్లి విగ్రహాలను మట్టితో అందంగా తయారు చేసేవారు. నాట్యగత విగ్రహం మరియు బాగా గడ్డం పూజారి పెంచిన వ్యక్తి యొక్క రాతి విగ్రహం వంటివి ఈ కాలంలో కనిపించేవి. వీరి మతం సింధు ప్రజలు మత సింధు ప్రజలు పశుపతి అంటే శివుడు మరియు అమ్మ తల్లిని పూజి పూజించేవారు. ఈ సింధు ప్రజలు ఎవరిని పూజించేవాళ్ళు? పశుపతిని, శివుడు అంటే శివుడు మరియు అమ్మ తల్లిని పూజించేవారు. వేప చెట్టు మరియు రావి చెట్టును కూడా పూజించేవారు. భూమి, నీరు, ఆకాశం, అగ్ని మరియు వాయువులను కూడా పూజించేవారు. కాళీబంగాన్ మరియు లోథాల్ ప్రాంతంలో అగ్నిపేటికలు అనగా యజ్ఞవాటికలు ఉండేవి. స్వస్తిక్ గుర్తును సాధారణంగా ఉపయోగించేవారు. ఇదిగోండి స్వస్తిక్ గుర్తు. వీరి యొక్క లిపి సింధు ప్రజలు తమదైన ప్రత్యేక లిపిని, భాషను అభివృద్ధి చేసుకున్నారు. నిపుణులు కూడా ఈ లిపిని ఇంతవరకు అర్థం చేసుకోలేకపోయారు. తూనికలు, కొలతలు. ప్రామాణికమైన తూనికలను, కొలతలను మొట్టమొదటి ఉపయోగించింది హరప్పా ప్రజలే. వీరి కాలంలో కాల్చిన ఇటుకలన్నీ ఒకే విధమైన కొలతలను కలిగి ఉండేవి. వీరి తూనికలను, కొలతలను పర్షియా, మధ్య ఆసియా దేశాల్లో కూడా ఉపయోగించేవారు. ఇగోండి తూనికలు, పరికరాలు, కాస్యంతో చేసిన గొడ్డలి, బంగారం వెండితో చేసిన ఆభరణాలు, కాస్యంతో చేసిన బల్లెము, మట్టి పాత్రలు, మట్టి ముద్రలు, ఇవన్నీ రాగి పాత్రలు అన్నమాట. పతనానికి కారణాలు. సింధు ప్రజల పతనానికి కారణాలు. ఆర్యుల దండయాత్రలు సింధు నాగరి పతనానికి కారణమనే సిద్ధాంతం కలదు. ఎవరి దండయాత్ర? ఆర్యుల దండయాత్ర అనేది సింధు ప్రజల యొక్క పతనానికి కారణం. అయితే మార్టిమర్ వీలర్ అనే చరిత్రకారుడు ఎవరు? మార్టిమర్ వీలర్ అనే చరిత్రకారుడు దీన్ని అంగీకరించలేదు. సింధీ సింధు నది తన ప్రవాహ మార్గాన్ని మార్చుకోవడం వలన మరియు వరదల వలన సింధు నాగరికత పతనమైనట్టు భావిస్తున్నారు. సింధు నది మరియు దాని ఉపనదుల్లో నీరు లేకుండా ఎండిపోవటం వలన అక్కడి ప్రజలు ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్లారని కొంతమంది చరిత్రకారులు భావిస్తున్నారు. సింధులోయ నాగరికత పతనానికి అనేక కారణాలు ఉన్నాయని ఇప్పుడు అందరూ అంగీకరిస్తున్నారు. వేదకాలం, ఆర్యుల ప్రారంభం. ఆర్యులు పుట్టు పూర్వోత్తరాల గురించి అనేక సిద్ధాంతాలు కలవు. ఆర్యులు మధ్య ఆసియా, ఆర్కిటిక్ ప్రాంతం మరియు ఆల్ప్స్ పర్వతాల్లోని తూర్పు భాగం నుంచి వచ్చారని కొంతమంది చరిత్రకారులు అభిప్రాయం. ఆర్యులు ఇండో యూరోపియన్ సమూహాలకు చెందిన వారేనని ఒక అభిప్రాయము కలదు. కొంతమంది చరిత్రకారుల్లో ఆర్యుల స్వస్థలం భారతదేశమనే అభిప్రాయం కలదు. ఆర్యుల నాగరికత సింధు నాగరి సింధు మరియు సరస్వతి నది మైదాన ప్రాంతాల్లో కనిపించి వికసించింది. ఎక్కడ ఆర్యుల నాగరికత సింధు నదిలో మరియు సరస్వతి నది తీర మైదాన ప్రాంతాల్లో వికసించింది. వేద సాహిత్యము ఆవిర్భవించిన కాలాన్ని వేదకాలం అందురు. థార్ ఎడారిలో థార్ ఎడారిలో ఇంకిపోయిన నదినే సరస్వతి నది అంటారు. సరస్వతి నది ఏ న ఏ ఎడారిలో ఉంది? థార్ ఎడారిలో ఉంది. ఋగ్వేదంలో సరస్వతి నది గురించి పలుమార్లు ప్రస్తావించడం జరిగింది. సరస్వతి నది గురించి ఏ వేదంలో ఎక్కువ ప్రస్తావించారు? ఋగ్వేదంలో. గుర్తుపెట్టుకోండి, ఈ పాయింట్స్ రాసుకోండి. ఆర్యుల గురించి తెలుసుకోవడానికి ఆధారాలు. ఆర్యుల గురించి తెలుసుకోవడానికి ప్రధాన ఆధారం వేద సాహిత్యం. ఆధారాలు చూద్దాండి. వాజ్మయ ఆధారాలు వేదాలు, ఇతిహాసాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణ అధర్వణ వేదం, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు, రామాయణం, మహాభారతం, పురావస్తు ఆధారాలు, ఇనుము ఇతిహాసాలు. వేద సాహిత్యం. సంస్కృత భాషలో వేదమనగా ఉన్నతమైన జ్ఞానం, ఆత్మజ్ఞానమే వేదము. వేదం యొక్క మీనింగ్ ఏంటి? సంస్కృత భాషలో ఉన్నతమైన జ్ఞానము, ఆత్మజ్ఞానమే వేదమని. వేదాలను శృతులు అని కూడా అంటారు. పండితులైన వారు కనుగొన్న పరమ సత్యాలే వేదాలు. భారతీయ యోగాకు వేదాలే ఆధారాలు. భారతీయ యోగాకు ఏంటి ఆధారాలు? వేదాలే. వేదాలలో లోతైన ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ విజ్ఞానం కలదు. వేదకాలపు సాంప్రదాయాలు ఇప్పటికీ అవిచ్ఛిన్నం అవిచ్ఛిన్నముగా కొనసాగుతున్నవి. ఆధునిక కాలంలో స్వామి దయానంద సరస్వతి వేదకాలానికే మరలా వెళ్ళాలి అని పిలుపునిచ్చారు. వేదాల మీద భారతీయ మరియు ఇతర దేశాల విశ్వవిద్యాలయ పరిశోధనలు కొనసాగుతున్నాయి. వేద సాహిత్యంలో నాలుగు ప్రముఖ వేదాలు కలవు. అవి ఒకటి ఋగ్వేదము, రెండు యజుర్వేదము, మూడు సామవేదం, నాలుగు అథర్వణ వేదము. ఋగ్వేదము ఋషులు సంకలనం చేసిన శ్లోకాల సముదాయాన్ని ఋగ్వేదం అంటారు. యజుర్వేదము యజ్ఞయాది కవు క్రతువులలో పాటించవలసిన నియమాల గురించి తెలియచేయును. సామవేదం ఇది పాటల రూపంలో ఉన్న ప్రార్థనల యొక్క సంకలనం. భారతీయ సంగీతం యొక్క మూలాలు ఇందులో కలవు. అథర్వణ వేదము ఇది శ్లోకాలు మరియు పాటల సంకలనం. వేదాలే కాక బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు, అరణ్యాలు మరియు రామాయణ మహాభారతాలు కలవు. బ్రాహ్మణాలు వేదాల్లోని శ్లోకాలు, క్రతువులు మరియు తత్వాల గురించి గద్య రూపంలో కలదు. అరణ్యకాలు విద్యావాదము, క్రతువులు, సంస్కారాల గురించి తెలియచేయును. ఉపనిషత్తులు ఆత్మ, ప్రకృతి యొక్క రహస్యాల గురించి తెలియజేసే మాతృక గ్రంథాలు. వేదకాలం వర్గీకరణ. వేదకాలాన్ని కింది విధంగా వర్గీకరించవచ్చు. తొలి వేద కాలము ఇది క్రీస్తు పూర్వం పదిహేను వందల నుండి ప వెయ్యి సంవత్సరాల వరకు. మలివేద కాలం క్రీస్తు పూర్వం వెయ్యి నుండి ఆరు వందలు సంవత్సరాల వరకు. వేదకాలపు నాగరికత లక్షణాలను పై రెండు కాలాల్లోనూ చదవచ్చు. ఈ రెండు కాలాల్లో వేదకాలపు లక్షణాలు అనేవి మనం చూడొచ్చు అనమాట. ఇవి గుర్తుపెట్టుకోండి. తొలి వేద కాలం యొక్క పీరియడ్ అడగొచ్చు, మలివేద కాలం యొక్క పీరియడ్ కూడా అడగొచ్చు.
తొలి వేదకాల తొలి వేద కాలం గురించి తెలుసుకుందాం. కుటుంబమే సమాజానికి ప్రాథమిక అంగం. తండ్రి కుటుంబానికి పెద్ద. ఉమ్మడి కుటుంబంలో వ్యవస్థ అమలులో ఉంది. యుద్ధ ఖైదీలను దాసులు అని పిలిచేవారు. దాసులను బానిసలుగా చూసేవారు. ఒక భార్యను కలిగి ఉండుట ఈ కాలంలో సాధారణంగా ఉండేది. స్త్రీల స్థానం. సమాజంలో స్త్రీలకు గౌరవం ఉండేది. స్త్రీలు వేదాలు అధ్యయనం చేసేవారు. బాల్య వివాహాలు కానీ సతీ సహగ సహగమనం కానీ అమల్లో లేదు. స్త్రీలు తమ భర్తను స్వయంవరం ద్వారా ఎంపిక చేసుకునేవారు. వితంతువులు తిరిగి వివాహం చేసుకునే పద్ధతి కలదు. ఘోష, అపాల, లోపాముద్ర, ఇంద్రాణి, విశ్వపర వంటి విద్యావంతులైన స్త్రీలు గొప్ప వేద పండితులు. ఈ స్త్రీలు తమ భర్తలతో పాటు అన్ని ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనేవారు. వేషధారణ. వాస, దోపతి, ఆదివాస శరీరంపై భాగాన్ని కప్పుకునేది. ప్రస్తుతం మన వేషధారణ పోలి ఉంది ఉండేది. దుస్తులను బంగారు దారంతో కుట్టేవారు. స్త్రీలు చెవిరింగులు, కంఠ కంఠాభరణాలు, గాజులు మరియు కాలుపట్టీలు ధరించేవారు. ఒక్కసారి ఇలా వీటిలో నుండి క్వశ్చన్ ఎలా అడుగుతారని మీకు డౌట్ రావచ్చు. బంగారు దారంతో దుస్తులు వేసుకునేవారు, అది ఏ కాలంలో అని అడగొచ్చు. తొలి వేద కాలంలో అని మీరు రాయాలి. స్త్రీలు తలకు నూనె రాసుకొని జడలు వేసుకునేవారు. పురుషులు గడ్డాలను మీసాలను పెంచుకునేవారు. వీరి యొక్క వినోదాలు చూద్దండి. రథపు పందాలు, వేట, మల్ల యుద్ధాలు, నాట్యం మరియు సంగీతం మొదలైన కొన్ని వినోదాలు. మూడు రకాలైన సంగీత వాయిద్యాలు ధ్వని, తంత్రి, వాయు ఉపయోగించేవారు వీరు. విద్య. విద్యకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే గురుకులాలు ఉండేవి. ఎక్కడ? తొలివేద కాలంలో. బోధన అభ్యసన ప్రక్రియలో అన్ని విద్యా సంస్థలకు పూర్తి స్వేచ్ఛ ఉండేది. విద్యాలయాల్లో యుద్ధతంత్రం, వేదాంతం, వ్యవసాయం, పశువుల పెంపకం మరియు హస్తకళను నేర్పేవారు. ఆహారం మరియు పంటలు. బియ్యం, బార్లీ, బీన్స్ మరియు నువ్వులు సింధు ప్రజల ఆహారం. వారు రొట్టె కేక్ రొట్టె కేకులు, పాలు, వెన్న, మజ్జిగ మరియు పండ్లు తినేవారు. మతం. ఆర్యులు దేవుడు ఒక్కడే అని నమ్మేవారు. ఆర్యులు దేవుడు ఒక్కడే అని నమ్మేవారు. దేవుడిని అనేక విధాలుగా ఆరాధించి చేరుకోవచ్చని నమ్మేవారు. ప్రపంచమంతా ఒక ఒకే చైతన్యం అంటే ఒకే ఆత్మ వ్యాపించి ఉందని నమ్మేవారు. ప్రతి వ్యక్తి దేవునితో దేవుని అంశంతో జన్మించాడని వీరి నమ్మకం. వీరు యజ్ఞాలు చేసేవారు. ఆలోచించండి, స్పందించండి. భారతదేశంలో ఉన్న మతాల పేర్లను రాయండి. ఇక్కడ చూడండి, వర్ణ వ్యవస్థ. తొలి వేద కాలంలో ఎటువంటి కుల వివక్షత లేదు. కులాంతర వివాహాలపై ఎటువంటి నిషేధం లేదు. ప్రజలు మత వృత్తులను స్వేచ్ఛగా ఎంపిక చేసుకోవచ్చును. ఈ తొలివేద కాలంలో ఎటువంటి అంటే ఈ మతమే స్వీకరించాలి ఇదే అనని ఏమీ అబ్జెక్షన్స్ లేవు. తమ వృత్తులను స్వేచ్ఛగా తమ తమ ప్రజలు తమ వృత్తులను స్వేచ్ఛగా ఎంపిక చేసుకోవచ్చు, వాళ్ళ వివాహాలైనా సరే కూడా.
కులాంతర వివాహాల నిషేధం అనేది అప్పుడే ఏర్పడింది అన్నమాట. రాజకీయ జీవనం. కులాంతర వివాహ నిషేధం ఎప్పుడు ఏర్పడింది చెప్పండి? తొలివేద కాలంలోనే, ఆర్యుల కాలంలోనే. రాజకీయ జీవనం. ఆర్యులు తెగలుగా నివసించేవారు. తెగలు తెగల నాయకుడిని రాజన్ అంటారు. ఆర్యులు తెగలుగా నివసించేవారు. ఆ తెగల నాయకుడిని ఏమంటారు? రాజన్ అంటారు. రాజు నియంతలాగా పాలి పరిపాలించేవాడు కాదు. రాజరికం వంశపారంపర్యం కాదు. రాజుకు పరిపాలనా విషయంలో సలహాలు ఇచ్చేందుకు సభ మరియు సమితి అను రెండు సభలు ఉండేవి. రాజు ప్రజల యొక్క సంక్షేమాన్ని చూసేవాడు. మలివేద కాలం. కాలం గడిచే కొలది వేదకాలపు సింధు ప్రజలు సరస్వతి మైదాన ప్రాంతాల నుంచి గంగా యమున మైదానాల వైపు తరలి వెళ్ళారు. వారు వింధ్య పర్వతాలను దాటి దక్షిణం పదం వైపుకు వెళ్ళారు. రాజకీయ మార్పులు. మలివే మలివేద కాలంలో రాజు మరింత శక్తివంతుడైనాడు. సభ మరియు సమితులు తమ ప్రాధాన్యతను కోల్పోయారు కోల్పోయాయి. రాజరికం వారసత్వంగా మారింది. రాజులు తన రాజ్యాన్ని విస్తరించడానికి అశ్వమేధ, రాజసూయ యాగాలు చేసేవారు. సాంఘిక మార్పులు. ఆశ్రమ వ్యవస్థ ప్రారంభమైంది. అవి నాలుగు రకాల: బ్రహ్మచర్యం, గృహ గృహస్థ గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం మరియు సన్యా సన్యాసం వీరి కాలంలో ప్రారంభమైంది. స్త్రీల స్థానం దిగజారింది. వర్ణ వ్యవస్థ ప్రారంభమైంది. బాల్య వివాహాలు మరియు సతీ సహగమనం వీరి కాలంలో ప్రారంభమయ్యాయి. రాజులు మరియు ఉన్నత వర్గాల ప్రజల్లో బహు భార్యత్వము ప్రారంభమైంది. మత జీవనం. మతపరమైన కార్యక్రమాలు సంక్లిష్టమయ్యాయి. యజ్ఞాలు, యాగాలు తరచుగానే చేసేవారు. విష్ణువు, శివుడు, స్కందుడు మొదలైన దేవతలను పూజి పూజించేవారు. లక్ష్మీ, సరస్వతి, పార్వతి మొదలైన ఇతర దేవతల ప్రాముఖ్యత పొందా పొందారు. ఇతిహాసాలు. రామాయణం, మహాభారతాలు అనేవి గొప్ప రెండు ఇతిహాసాలు. ఈ రెండు ఇతిహాసాలు భారతీయ జీవన విధానానికి, కళకు మార్గదర్శకమైనవి. రామాయణాన్ని అంటే అది కావ్యం. రామాయణం అనేది సంస్కృతంలో వాల్మీకి రచించారు. రామాయణంలో శ్రీరాముడిని ఆదర్శ పాలకుడిగా, ఆదర్శ సోదరునిగా, ఆదర్శ కుమారునిగా, సీతను ఆదర్శ మహిళగా వర్ణించారు. మహాభారతాన్ని సంస్కృతంలో వేదవ్యాసుడనే ఋషి రచించాడు. మహాభారతాన్ని రచించింది ఎవరు? వేదవ్యాసుడు. అధర్మంపై ధర్మం సాధించిన విజయమే మహాభారతం. మహాభారతం అంటే మీనింగ్ ఏంటి? అధర్మంపై ధర్మం సాధించిన విజయం.
లెసన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తొలి నాగరికతలు అనే lesson sixth class social studies first semester completed ఈ లెసన్తో. ఇందులో ఉన్న పదకోశం చూద్దాం. నాగరికత. నాగరికత ఏంటి? నాగరికత అంటే ఏంటి? మానవుని యొక్క సాంఘిక సాంస్కృతిక రంగాల్లో ఉన్నతమైన స్థితి. ఉపఖండం అంటే ఖండంలో ఉన్న విశాలమైన భాగం. వాణిజ్యం అంటే వస్తువులు మరియు సేవల అమ్మకం మరియు కొనుగోలు చేసే ప్రక్రియ. వేదాలు హిందూ మత పవిత్ర గ్రంథాలు. బ్రాహ్మణాలు వేదాలపై విపులంగా చేసిన వ్యాఖ్యానాలు. ఉపనిషత్తులు హిందూ మతం యొక్క పవిత్ర గ్రంథాలు. వస్తు మార్పిడి డబ్బుకు బదులు వస్తువులను పరస్పరం మార్చుకునే విధానాన్ని వస్తు మార్పిడి అంటారు. ఇందులో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, మీరు ఆన్సర్ చేయండి. ఇంతటితో sixth class social studies first semester అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you.